Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
మరి గణితం అనగానే పిల్లలు భయపడుతూ ఉంటారు. కానీ ఏదైనా విషయాన్ని ఇష్టంతో నేర్చుకున్నట్లయితే ఆ విషయంలో ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి గణితాన్ని కూడా ఇష్టంతో నేర్చుకున్నట్లయితే మరి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మనకున్నటువంటి సబ్జెక్ట్లో గణితంలోనే హండ్రెడ్ పర్సెంట్ అనగా టెన్ జీపీఏ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గణితంలో ప్రణాళికలు వేసుకొని అత్యధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇప్పటికే మీ సిలబస్ మొత్తం పూర్తి అయి ఉంటుంది. అదేవిధంగా మనం ఈ పది సంవత్సరాలకు సంబంధించి మీరు నేర్చుకున్న విద్యాభ్యాసం అంతా కూడా ఈ ఎస్ఎస్సి పరీక్షలతోని పూర్తవుతుంది. కాబట్టి మీరు రాయబోయే పరీక్షల ఈ మూడు గంటల పదిహేను నిమిషాల సమయం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. దాన్ని సద్వినియోగం చేసుకొని మీరు అత్యధిక ఫలితాలు సాధించడానికి ప్రయత్నం చేయాలి. గణితంలో ఏదో ఒక చాప్టర్ను వదిలేద్దాం, కొన్ని చాప్టర్లు చదువుదామంటే కుదరదు. హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ సాధించాలి అంటే అన్ని చాప్టర్లకు కూడా ఈక్వల్ వెయిటేజీ ఉంటుంది. కాబట్టి టెన్ జీపీఏ కావాలనుకునే విద్యార్థులు ఏ చాప్టర్ని కూడా వదలడానికి వీలు లేదు. ఒకసారి మనము ఎస్ఎస్సి పరీక్షల ప్రశ్నాపత్రం యొక్క నమూనాను ఒకసారి చూసినట్లయితే మనకు మొత్తం వంద మార్కులకు గాను మన రాయబోయే పరీక్ష ఎనభై మార్కులకు ఉంటుంది. ఈ పాటికే మీకు ఇంటర్నల్ మార్క్స్ ఇరవై మార్కులు వేసి ఉంటారు. మరి మిగతా ఎనభై మార్కులు పొందడానికి ఈ పరీక్ష రాయబోతా ఉన్నాం. దీంట్లో పార్ట్ ఏ, పార్ట్ బి రెండు విభాగాలు ఉంటాయి. పార్ట్ ఏలో మూడు సెక్షన్లు ఉంటాయి. సెక్షన్ వన్, సెక్షన్ వన్లో ఆరు ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు కూడా రెండు మార్కులు ఉంటాయి. అదేవిధంగా సెక్షన్ టూలో నాలుగు మార్కులు ఆరు ప్రశ్నలు ఉంటాయి. కానీ ఈ సెక్షన్ వన్, సెక్షన్ టూలో ఎలాంటి చాయిస్ కూడా ఉండవు. అన్ని ప్రశ్నలకు మన సమాధానాలు రాయాల్సి ఉంటుంది. సెక్షన్ త్రీలో మాత్రం మనకు అంతర్గత వెసులుబాటు, ఇంటర్నల్ చాయిస్ అనేటువంటిది ఉంటాయి. దీంట్లో ఆరు ప్రశ్నలు ఉంటాయి. ఆరు ప్రశ్నల్లోంచి నాలుగు ప్రశ్నలు మంచి వచ్చినాయి ఎన్నుకొని మీరు సాధించాల్సి ఉంటుంది. మాకు టెన్ జీపీఏ రావాలనుకునే విద్యార్థులు తప్పనిసరిగా అన్ని క్వశ్చన్స్ కూడా పర్ఫెక్ట్గా మాకు వస్తాయి అని అనుకున్న ప్రశ్నలు మాత్రమే మొదట సమస్య సాధిస్తే చాలా మంచి ఇంప్రెషన్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. క్వశ్చన్ పేపర్ను పూర్తిగా చదువుకున్న తర్వాత ప్రారంభించాలి. అదేవిధంగా ఏదైనా ఒక క్వశ్చన్ పేపర్ను మనం బ్లూ ప్రింట్ చేసిన గత పాత ప్రశ్న పత్రాలను ఒకసారి అనాలిసిస్ చేసుకోవాలి. దాని యొక్క బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉంటుందంటే సామర్థ్యాల వారీగా మన గణితంలోనైతే ఐదు రకాల సామర్థ్యాలు ఉంటాయి.
వాటిలో మరి సమస్య సాధన ఇది చాలా మరి సింహభాగం ఉంటుంది మన ప్రశ్నాపత్రంలో. దీంట్లో ప్రాబ్లం సాల్వింగ్, సమస్య సాధనకైతే ఫార్టీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. దీనికి గాను ముప్పై రెండు మార్కులు ఉంటాయి. అదేవిధంగా కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం, దీనికి రీజనింగ్ ప్రూఫ్ అంటాం. దీనికి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. దీనికి పదహారు మార్కులు ఉంటాయి. వ్యక్తపరచడం, కమ్యూనికేషన్, దీనికి టెన్ పర్సెంట్ మనకు ఎనిమిది మార్కులు ఉంటాయి. అదేవిధంగా అనుసంధానం, ఇది చాలా ఇంపార్టెంట్. దీనికి ఫిఫ్టీన్ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది, ట్వెల్వ్ మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా దృశ్యీకరణ, ప్రాతినిధ్యపరచడం, రిప్రజెంటేషన్, విజువలైజేషన్, దీనికి గాను ఫిఫ్టీన్ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది, ట్వెల్వ్ మార్క్స్ దీనికి కేటాయించబడతాయి. రిప్రజెంటేషన్ విజువలైజేషన్కి సంబంధించి ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వెల్వ్ మార్క్స్ వచ్చే ఈ సామర్థ్యంతో మనకు గణితంలో మరి ఈజీగా పాస్ కావాలనే విద్యార్థులకు మరి దీంట్లో రెండు రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. గ్రాఫ్కి సంబంధించిన ప్రశ్నలు, అదేవిధంగా నిర్మాణాలపైన సమస్యలు వచ్చును. గ్రాఫ్ సమస్యలు అనగానే మన గణితంలో ఉన్నటువంటి బహుపదులు, రెండు చర్రాశుల్లో రేఖీయ సమీకరణాల జత, ఈ రెండు చాప్టర్ నుంచి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. మరి గ్రాఫ్ సమస్యలు సాధన చేసేటప్పుడు గ్రాఫ్ పేపర్పై ఎక్స్ అక్షము, వై అక్షాలను చక్కగా గుర్తించడము, అదేవిధంగా స్కేల్ రాయడం మాత్రం మర్చిపోవద్దు, స్కేల్ తప్పనిసరిగా రాయాలి. అదేవిధంగా నిర్మాణాల సమస్యలు, ఈ నిర్మాణాల సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే మరి స్వరూప త్రిభుజాలు, వృత్తానికి స్పర్శరేఖ, ఛేదన రేఖ, ఈ చాప్టర్ నుంచి మనకు సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు సాధన చేసేటప్పుడు చిత్తుపటం వేయడము, అదేవిధంగా నిర్మాణం చేయడము, నిర్మాణం తర్వాత నిర్మాణ క్రమం అనేటువంటిది వాటి యొక్క సోపానాలు అనేటువంటి తప్పకుండా రాయాలి. ఎందుకంటే పేపర్ కరెక్షన్ చేసే ఎగ్జామినర్స్కు వాళ్ళు principles of evaluation key paper ఇస్తారు. ఆ కీ పేపర్లో ఏ విధంగా స్టెప్ బై స్టెప్ వేస్తే మార్క్స్ అవార్డ్ చేయాలో వారికి ఇన్స్ట్రక్షన్స్, గైడ్లైన్స్ అనేటువంటి క్లియర్గా ఉంటాయి. కాబట్టి ఈ సోపానాలు అనేటువంటి స్టెప్స్ అనేవి మర్చిపోకుండా ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా క్రమ పద్ధతిలో రాయాల్సి ఉంటుంది. మనకు గణితంలో మొత్తం పద్నాలుగు చాప్టర్లో ఒకే ఒక్క సూత్రంతోని సమస్యలన్నింటినీ సాధించే చాప్టర్ వచ్చి సంభావ్యత. మినిమం పాస్ కావాలని విద్యార్థులకు మరి ఈ చాప్టరు చాలా ఉపయోగపడుతుంది. ఈ సంభావ్యత అనగా మరి అనుకూల పర్యవసానాల సంఖ్య బై మొత్తం పర్యవసానాల సంఖ్య. ఈ సూత్రం సహాయంతో మరి ఆ చాప్టర్లో వచ్చే సమస్యలన్నింటిని కూడా సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూత్రాన్ని మంచిగా గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా మార్క్స్ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. అదే మరో చాప్టరు తక్కువ సూత్రాలతోని, అంటే రెండు మూడు సూత్రాలతోనే ఎక్కువ మార్కులు సాధించే చాప్టర్ శ్రేణులు.
దీనిలో అంకశ్రేణి, గుణశ్రేణిలు అనే రెండు రకాల శ్రేణులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. అంకశ్రేణి, గుణశ్రేణిలో ఎన్నో పదం కనుక్కోవడము, అదేవిధంగా ఎన్ పదాల మొత్తం కనుక్కోవడం. ఈ మూడు సూత్రాలు గిన నేర్చుకుంటే మరి సమస్యలన్నింటినీ సాధన చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి మనకు వచ్చినట్టయితే చాప్టర్ వైజ్గా చూసినట్టయితే త్రికోణమితి అనువర్తనాలు. త్రికోణమితి అనువర్తనాల్లో ఒక రాత లెక్క వస్తుంది. మనం దానికి సంబంధించిన పటం వేయాలి. ఒకవేళ నాలుగు మార్కులకు ప్రశ్న అడిగినట్లయితే పటం వేయము, దానికి సందర్భోచిత పటం వేయమని కూడా మరి రిప్రజెంటేషన్ విజువలైజేషన్లో అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ లాంగ్ క్వశ్చన్లో ఆరు మార్కులకి ప్రశ్న వచ్చినట్టయితే త్రికోణమితి అనువర్తనాలకు సంబంధించి రాత లెక్కకు పటం వేసినట్టయితే ఆ పటము తప్పనిసరిగా లంబకోణ త్రిభుజాన్ని సూచించే పటం వస్తుంది. ఆ లంబకోణ త్రిభుజం ఆధారంగా మనము ఆ సమస్యను సులువుగా సాధన చేయవచ్చు. అదేవిధంగా మరో ముఖ్యమైన చాప్టరు వర్గ సమీకరణాలు. ఈ వర్గ సమీకరణాల్లో ముఖ్యంగా సూత్ర సహాయంతో మూలాలను ఏ విధంగా కనుక్కోవాలి, అదేవిధంగా విచక్షణి విచక్షణి D equal to B square minus four A C. ఈ విచక్షణి ఆధారంగా మూలాలు కనుక్కోకుండానే మరి మూలాల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో ముఖ్యమైన చాప్టరు, ఈజీ స్కోర్ చేసే చాప్టరు నిరూపక రేఖాగణితము. ఈ నిరూపక రేఖాగణితములో కొన్ని సూత్రాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. రెండు బిందువుల మధ్య దూరం కనుక్కోవడం, రెండు బిందువుల మధ్య బిందువు, గురుత్వ కేంద్రము, అదేవిధంగా మూడు శీర్షాలు ఇచ్చినప్పుడు ఆ శీర్షాలతో ఏర్పడే త్రిభుజ వైశాల్యము కనుగొనడము, అదేవిధంగా రెండు బిందువులు ఇచ్చినప్పుడు వాటి వాలు కనుక్కోవడం. ఈ సూత్రాల ఆధారంగా సమస్యలు సాధన చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి గణితంలో మనం ఏదైతే సామర్థ్యాలు అనుకున్నామో దాంట్లో వ్యక్తపరచడం అనే అంశాన్ని తీసుకున్నప్పుడు ఈ వ్యక్తపరచడంలో అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంతవరకు ఉన్నాయి అని టెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో మనకు సాంఖ్యక శాస్త్రం కానీ అదేవిధంగా క్షేత్రమితిలో కానీ ఒక సూత్రం అడిగే అవకాశం ఉంటుంది. ఈ సూత్రంను రాయడమే కాకుండా దానిలోని పదాలను వివరించమని కూడా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి చాప్టర్లోని ప్రతి సూత్రాన్ని కూడా బైహార్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వ్యక్తపరచడంకి సంబంధించి మనకు సమితులకు సంబంధించి సమితుల యొక్క రూపం మనకు రెండు రకాల రూపాలు ఉంటాయి. సమితి నిర్మాణ రూపము, జాబితా రూపము. నిర్మాణ రూపం ఇచ్చి మరి దాన్ని జాబితా రూపంలోకి మార్చమని, అదేవిధంగా జాబితా రూపం ఇచ్చి నిర్మాణ రూపంలోకి మార్చమని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గణితానికి సంబంధించిన మూల భావనలు ఏవైతున్నాయో, ఏవైతే సంఖ్యా భావనలు, సరి సంఖ్యలు కానీ బేసి సంఖ్యలు కానీ, ప్రధాన సంఖ్యలు కానీ, సంయుక్త సంఖ్యలు కానీ, గుణిజాలు కానీ, కారణాంకాలు కానీ, ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా మనకి వచ్చి ఉండాలి. ఎందుకంటే సమితులు, సంభావ్యత ఈ రెండు చాప్టర్లో వీటిపైన ప్రశ్నలు చాలా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాన్సెప్ట్స్ అనేటువంటి ఒకసారి బాగా గుర్తుపెట్టుకోవాలి. మన గణితంలో ఉన్నటువంటి చాప్టర్లో ఇంకో మరో అతి ముఖ్యమైన చాప్టరు సాంఖ్యక శాస్త్రం. దీంట్లో మూడు రకాల మనకు కేంద్రస్థాన కొలతలు ఉన్నాయి. వాటిలో అంకగణితపు సగటు, మధ్యగతము, బాహులకము. వర్గీకృత దత్తాంశం ఇచ్చినప్పుడు మరి ఈ మూడికి సంబంధించి సూత్ర సహాయంతో కనుగొనుము అనే సమస్య తప్పనిసరిగా వస్తుంది. కాబట్టి విద్యార్థులు ఈ చాప్టర్ను మీరు చాలా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సింది పార్ట్ బి. ఈ పార్ట్ బిలో ఇరవై ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు ఉంటుంది, ఇరవై మార్కులు, ముప్పై నిమిషాల సమయం ఉంటుంది. ముప్పై నిమిషాల సమయం ఉంది కదా అని పార్ట్ ఏని చేస్తూ పార్ట్ బి నెగ్లెక్ట్ చేస్తే మనకు మార్క్స్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముప్పై నిమిషాల సమయాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పార్ట్ బిలో కనెక్షన్, అనుసంధానం అనే సామర్థ్యం టెస్ట్ చేయడం జరుగుతుంది. అనుసంధానం అంటే ఒక చాప్టర్లో ఉన్న భావనలు మరో చాప్టర్ భావనలతో అనుసంధానం చేస్తూ ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా కనీసం ఒక పది నుంచి పదిహేను నిమిషాల సమయం మనం ఈ అనుసంధానం చాప్టర్కు కేటాయించినట్లయితే మనకు ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పార్ట్ బిని మనము నెగ్లెక్ట్ చేయకూడదు. అదేవిధంగా సమితులు అధ్యాయంలో ఛేదనము కానీ, యూనియన్కు సంబంధించిన సమస్యలు, బహుపదుల్లో మరి శూన్యాల మొత్తము, శూన్యాల లబ్ధము వాటికి సంబంధించిన సమస్యలు, అదేవిధంగా క్షేత్ర మితికి సంబంధించి మనకున్నటువంటి స్తూపము, శంకువు, గోళాలు వీటిపైన చాలా సులువుగా సూత్రాలు ఉన్నాయి మనకు. దాంట్లో రెండు రకాల ఆకారాలు ఉంచినప్పుడు దానికి సంబంధించిన సమస్యలు ఉన్నాయి. చాలా సులువుగా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలు, అదేవిధంగా త్రికోణమితికి సంబంధించి త్రికోణమితిలో మనం త్రికోణమితి నిష్పత్తులు, త్రికోణ నిష్పత్తులు నిష్పత్తులు అంటే ఏమిటి, అదేవిధంగా మన కోణాలు ఉన్నాయి, సున్నా డిగ్రీ, ముప్పై డిగ్రీలు, నలభై ఐదు డిగ్రీలు, అరవై డిగ్రీలు, తొంభై డిగ్రీలు. వీటికి సంబంధించి త్రికోణమితి నిష్పత్తి విలువలను మనము గుర్తుపెట్టుకున్నట్టయితే మనకు రెండు మార్కుల ప్రశ్నలు కానీ, నాలుగు మార్కుల ప్రశ్నలు కానీ, ఒక మార్కు ప్రశ్నలు కానీ పార్ట్ బిలో యూజ్ అవుతుంది. కాబట్టి మీరు ఒకసారి పోయిన తర్వాత ఇది ఒక టేబుల్ను ఇక్కడ రఫ్ వర్క్లో వేయడానికి ప్రయత్నం చేసుకోండి. మనము త్రికోణమితి పట్టిక వచ్చినట్లయితే సులువుగా రెండు నుంచి నాలుగు మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ త్రికోణమితి చాప్టర్ని మనము నెగ్లెక్ట్ చేయరాదు. నేను చెప్పేది ఏంటంటే మరి హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేయాలంటే ఏ చాప్టర్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. మరో ముఖ్యమైన అంశం ఇక్కడ స్వరూప త్రిభుజాలు, వృత్తానికి స్పర్శరేఖ, ఛేదన రేఖ. వీటిలో నిర్మాణ సమస్యలే కాకుండా చిన్న చిన్న ప్రశ్నలు స్వరూప త్రిభుజాలకు సంబంధించి థేల్స్ సిద్ధాంతం. థేల్స్ సిద్ధాంతం చాలా సింపుల్గా ఉంటుంది. దాన్ని మనము పటం వేసి ప్రాథమిక అనుపాత సిద్ధాంతం అంటే ఏమిటి, పటం ఆధారంగా అప్లికేషన్ దాంట్లో అనువర్తనం ఎలా చేస్తాం అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా దాంట్లోనే స్వరూప త్రిభుజాలకు సంబంధించి పైథాగరస్ సిద్ధాంతం, పైథాగరస్ సిద్ధాంతాన్ని అనువర్తనం చేసేటప్పుడు పైథాగోరియన్ త్రికములు ఉంటాయి. ఈ త్రికముల ఆధారంగా మరి సమస్యలను సాధన చేయాలి. అదేవిధంగా వృత్తానికి స్పర్శరేఖ, ఛేదన రేఖ, దీంట్లో కూడా మరి బాహ్య బిందువు నుండి వృత్తానికి స్పర్శరేఖలు గీసినప్పుడు మరి స్పర్శరేఖల పొడవులు కనుక్కోవడం, దాంట్లో నిర్మాణ సమస్యలే కాకుండా ఈ స్పర్శరేఖ పొడవులు కనుగొనడం వచ్చే ప్రశ్నలు ఉంటాయి. కాబట్టి దీంట్లో కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మరి రెండు చరరాశుల్లో రేఖీయ సమీకరణాల జత, ఇక్కడ మనం ముందుగానే చెప్పుకున్నట్లు గ్రాఫ్ సమస్యలతో పాటు మరి రెండో చరరాశిలో రేఖీయ సమీకరణాల జత ఇచ్చినప్పుడు మనం సాధన ఏ విధంగా చేయాలి, ఒకవేళ ప్రతిక్షేపణ పద్ధతి కానీ, చరరాశి తొలగించు పద్ధతి కానీ, అదేవిధంగా మన గ్రాఫ్ పద్ధతి అనుకున్నాం. ఒకవేళ రెండు చరరాశుల్లో రేఖీయ సమీకరణాల జత ఇచ్చినప్పుడు జనరల్గా ఇచ్చినప్పుడు సాధించుము అని ఇచ్చినప్పుడు ఏ పద్ధతి అయినా చేయవచ్చును. కానీ ఒకవేళ మీకు స్పెసిఫిక్గా చరరాశి తొలగించు లేదా ప్రతిక్షేపణ పద్ధతి అడిగినట్లయితే ఆ పద్ధతిలోనే సమస్యను సాధన చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మరి మన గణితంలో ఉన్నటువంటి పదవ తరగతి పరీక్షల్లో వాస్తవ సంఖ్యలు అనే చాప్టర్ చాలా ఇంపార్టెంట్. మనం ఇక్కడ యూక్లిడ్ భాగాహార నియమం ఉపయోగించి ఇచ్చిన సంఖ్యలు అవి రెండు కానీ మూడు కానీ ఇచ్చినప్పుడు కాసాగు కానీ గాసాబా కానీ ఏ విధంగా కనుక్కోవాలి. అదేవిధంగా దీంట్లో ఇంపార్టెంట్ కాన్సెప్ట్ కరణీయ సంఖ్య, కరణీయ సంఖ్య అని చూపడం. దాంట్లో మూడు రకాల సమస్యలు ఉన్నాయి. ఏ ప్లస్ రూట్ బి అంటే టూ ప్లస్ రూట్ త్రీ కానీ, రూట్ త్రీ ప్లస్ టూ అలా ఇచ్చినప్పుడు కానీ, లేదా రూట్ టూ రూట్ త్రీ ఈ విధంగా సింపుల్ సమస్య కూడా అవకాశం ఉంది. అదేవిధంగా root A plus root B రూపంలో ఇచ్చి కరణీయ సంఖ్య అని చూపుము అని అడిగే ప్రశ్న చాలా సందర్భాల్లో వస్తుంది. కాబట్టి ఈ సమస్యలను బాగా ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా వాస్తవ సంఖ్యల్లోనే సంవర్గమానాలు అనే కాన్సెప్ట్ ఉంది. సంవర్గమానాలకు సంబంధించి మరి ఘాత రూపంలో ఇచ్చినప్పుడు సంవర్గమాన రూపంలోకి ఏ విధంగా మార్చాలి, సంవర్గమాన రూపంలో ఇచ్చి ఘాత రూపంలో మార్చినప్పుడు ఏ విధంగా మార్చాలి. అదేవిధంగా మనకి ఇక్కడ సంవర్గమానాలకు సంబంధించి లాగరితంకి సంబంధించి కొన్ని న్యాయాలు ఉన్నాయి, సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాలన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకున్నట్టయితే మీరు ఇక్కడ సంవర్గమానాలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా కూడా మీరు సులువుగా చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ వర్గ సమీకరణాల చాప్టర్లో కేవలం సూత్ర సహాయంతో మూలాలు కనుగొనుము అనేది అంటే ఈజీగా చేసే పద్ధతి. కానీ ఎగ్జామ్లో ఒకవేళ కారణాంక పద్ధతిలో ఏదైనా పద్ధతి వాళ్ళు స్పెసిఫిక్గా అడిగినప్పుడు మాత్రం మీరు తప్పనిసరిగా కారణాంక పద్ధతి, లేదా వర్గాన్ని పూర్తి చేయ పద్ధతా, లేదా సూత్ర సహాయంతో కనుగొనుము. A x square plus b x plus c equal zero. ఈ విధంగా మరి దాని యొక్క సాధారణ రూపం నుండి మరి సూత్రంతో సహాయంతో చేయవచ్చు, కారణాంక పద్ధతితో చేయవచ్చు, వర్గాన్ని పూర్తి చేయడం ద్వారా కూడా వర్గ సమీకరణంను సాధించవచ్చు. కాబట్టి మరి ఏ పద్ధతి వాళ్ళు ఇచ్చినట్టయితే ఆ పద్ధతిలో వర్గ సమీకరణాన్ని సాధన చేయడం మనం పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి. మరి ఈ మూడు గంటల పదిహేను నిమిషాల సమయాన్ని సద్వినియోగం పరచుకోవాలి. అదేవిధంగా మరి ఇక్కడ రఫ్ వర్క్ అనేటువంటిది చాలా కీలకం. మీరు సమస్య సాధన చేసిన తర్వాత ఆ సమస్య యొక్క రఫ్ వర్క్ అంతా కూడా రైట్ సైడ్లో, రైట్ కార్నర్లో ఒక మార్జిన్ లాగా గీత గీసుకొని అక్కడే రఫ్ వర్క్ చేయండి. స్పెషల్గా ఒక రఫ్ వర్క్ కోసం ప్రత్యేకంగా ఒక పేపర్ తీసుకోకూడదు. అక్కడే ఉంటే ఎగ్జామినర్కు ఇంప్రెషన్ ఉంటుంది. పర్ఫెక్ట్గా వచ్చిన ప్రశ్నలు ఫస్ట్గా చేసినట్టయితే ఎగ్జామినర్ ఇంప్రెస్ అయ్యి మార్క్స్ ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రఫ్ వర్క్ను పక్కకే చేయండి. అదేవిధంగా మానసిక ప్రశాంతత అనేది చాలా అవసరం. ఎక్కువ టెన్షన్కు గురి కాకుండా, ఒత్తిడికి లోను కాకుండా మంచి వాటర్ తీసుకుంటూ మరి ఆరు నుంచి ఏడు గంటల సమయాన్ని నిద్ర కేటాయిస్తూ, అదేవిధంగా మరి ఎక్కువ ప్రాక్టీస్ చేయడం. ఇక్కడ గణితంలో ఇంపార్టెంట్ ఏంటంటే స్పీడ్ అండ్ యాక్యురసీ. మనము వేగంతో చేస్తాం, అదేవిధంగా తప్పులు లేకుండా చేయాల్సి ఉంటుంది. కొట్టివేతలు అనేటువంటివి ఉండకుండా మీరు చేసినట్టయితే ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మనం ఇక్కడ గణితంలో ఇప్పుడు నేర్చుకున్న చాప్టర్లో మరొకటి నిరూపక రేఖాగణితానికి సంబంధించి రెండు బిందువులు ఇచ్చినప్పుడు వాటి మధ్య దూరం కానీ, మధ్య బిందువు కానీ, గురుత్వ కేంద్రం కానీ, ఈ సమస్యలతో పాటు రెండు బిందువులు ఇచ్చి ఒక నిష్పత్తి two comma three four comma six అనే బిందువులను కలుపుతూ గీసిన రేఖాఖండాన్ని టూ is to three నిష్పత్తిలో విభజించే బిందువు నిరూపకాలను కనుగొనుము అని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు బిందువుల మధ్య బిందువు కానీ, రెండు బిందువులు ఇచ్చినప్పుడు వాలు కానీ, మూడు బిందువులు ఇచ్చి మరి ఒక త్రిభుజం యొక్క వైశాల్యం కనుగొనుము సూత్రం ఆధారంగా మన సమస్య సాధన చేసేయడానికి అవకాశం బాగా ఉంటుంది. అయితే ఇక్కడ మూడు బిందువులు ఇచ్చినప్పుడు మరి త్రిభుజ వైశాల్యం అడగకుండా మూడు బిందువులను మరి సరేఖీయాలని ఎలా చూపాలి అని అడిగే అవకాశం ఉంటుంది. ఆ సందర్భంలో మనం మూడు శీర్షాలచే ఏర్పడు త్రిభుజ వైశాల్యం సున్నా అని చూపినట్టయితే ఇచ్చిన మూడు బిందువులు సరేఖీయాలు అని సులువుగా చూపవచ్చు. ఇక్కడ మూడు బిందువులు కాకుండా ఒక్కొక్క సందర్భంలో నాలుగు బిందువులతో ఏర్పడు చతుర్భుజం యొక్క వైశాల్యం కనుగొనుము అని అడిగే అవకాశం ఉంటుంది. ఆ సందర్భంలో ఒక కర్ణాన్ని తీసుకొని ఆ చతుర్భుజాన్ని రెండు త్రిభుజాలుగా, రెండు త్రిభుజాల మొత్తం మనకు చతుర్భుజ వైశాల్యానికి సమానమవుతుంది. కాబట్టి మీరు రెండు కూడా త్రిభుజ వైశాల్యాలు కనుగొని ఆ చతుర్భుజ వైశాల్యం ఈక్వల్ టు రెండు త్రిభుజాల మొత్తంకు సమానమవుతుంది. అదేవిధంగా సంభావ్యత అనే చాప్టర్లో ఎక్కువ స్కోరింగ్ ఉన్న చాప్టర్ని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఇక్కడ వాళ్ళు అడిగే ప్రశ్నలు ఏ విధంగా ఉంటున్నాయి అంటే మనము వందలోపు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉన్నాయి, అదేవిధంగా యాభై నుంచి వంద మధ్యలో ఎన్ని సంయుక్త సంఖ్యలు ఉన్నాయి, ఇలా అడిగే ఒక కాన్సెప్ట్స్ ఉంటాయి. కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టు ఈ గణిత భావనలకు సంబంధించి బాగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. మరి all the best. Thank you, thank you one and all.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.